కూడా మహిళలే అండి. సో ఆవిడ ఒక మహిళగా ఏ రోజైనా ఆవిడకి ఇబ్బంది వచ్చినప్పుడు మీ అందరం కూడా రాజమండ్రి అభివృద్ధికి ఆవిడ ఏమైనా చేయాలనుకుంటే మమ్మల్ని అందరినీ కలుపుకుని వెళ్తే ఖచ్చితంగా మేమందరం సపోర్ట్ ఇస్తాం. కానీ ఇలా ప్రెస్ మీదకి వచ్చి నాకు అన్యాయం అవుతుంది, నాకు ఇలా ఇబ్బంది పడుతున్నాను, నాకు ప్రోటోకాల్ ఇవ్వట్లేదు అని ఏ రకంగా ముందుకు వచ్చి చెప్తున్నారు అన్నది నాకు అర్థం అవ్వట్లేదు. సో ఖచ్చితంగా నేను మీ ద్వారా మేయర్ గారికి ఒకటే వినిపిస్తున్నా, మీరు రాజమండ్రి డెవలప్మెంట్కి ఏదైనా చెయ్యాలనుకుంటే మమ్మల్ని కలుపుకుని వెళ్ళండి, మహిళగా మేము కూడా మీకు సపోర్ట్ ఇస్తాం. అలాగే స్త్రీలు అంటే ఏంటి, స్త్రీ శక్తి అంటే ఏంటన్నది మనందరం కలిసి రాజమండ్రి డెవలప్ చేసి మన ఇళ్ళు ఎలా అయితే మనం తీర్చిదిద్దుకుంటామో అలా మన రాజమండ్రి మనకు వచ్చిన స్వర్ణ అవకాశం అండి, మనం ఎంతో అందంగా తీర్చిదిద్దొచ్చు. ఈరోజు ఈ వచ్చిన అవకాశాన్ని నాకేమీ తెలియదు, నాకేం తెలియట్లేదు, అంతా అధికారులే చేస్తున్నారన్న మాట చాలా ఆశ్చర్యకరంగా అనిపించింది. అలాగే మీరంటూ చూస్తే మీరు లాస్ట్ టైం వెళ్తే పోలీసులు గోల్డ్ గుచ్చుకుపోయి మేము ఆల్రెడీ ఎంఎన్సీ కేసు కూడా పెట్టడం జరిగింది. ఆ రోజు మరి ఆవిడ ఒక మహిళా కార్పొరేటర్, మరి ఆవిడ మేయర్గా ఆవిడ ఒక మహిళగా ఉండి మరి ఆ రోజు ఏ రకంగా స్పందించారు అన్నది నేను మేయర్ గారిని అడుగుతున్నాను. మరి ఆ రోజు గుర్తు రాలేదా? మరి ఆవిడ ఒక మహిళే, మరి ఈరోజు ఆవిడ నాకు అన్యాయం జరుగుతుందని చెప్పినప్పుడు ఆవిడ ఎదురుగుండా ఒక మహిళా కార్పొరేటర్ని అంత దౌర్జన్యంగా లాక్కుని వెళ్తున్నప్పుడు ఆవిడ ఏ రకంగా కూడా స్పందించలేదు. మరి ఈ రకంగా మరి ఆవిడ చేయడం అన్నది చాలా కరెక్ట్ కాదండి. ఏదో హై హ్యాండెడ్నెస్లో ఎవరిని కలుపుకుని వెళ్ళకపోవడం, పైపెచ్చేమో నాకేమీ తెలీదు, ఏం జరుగుతుందో నాకు అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు అని చెప్పడం. ఈరోజు అటు ఏంటి గత పుష్కరాల్లో కూడా చూస్తే ఇదే స్లోగన్ అండి, నాకేమీ తెలీదు, నాకేమీ తెలీదు, నాకేమీ తెలీదు అన్నది ఎంతవరకు కరెక్ట్ అండి? నేను ఒకటే చెప్తున్నాను, ఐదర్ మీ వెనకాల షాడో ఎవరు నడిపిస్తున్నారు అన్నది ముందుకి మీరు చెప్పండి. నాకు తెలియదు అంటే ఎవరు ఊరుకోరు, because మీరే మేయర్, 3 years అవ్వచ్చింది, మీరు మేయర్, అధికారులు మారుతున్నారు కానీ మీరు మీ సీట్లో ఉన్నారు. సో ఎంతోమంది అధికారులు మారారు, ఎంతోమంది కమిషనర్లు మారారు. సో వాళ్ళ తేడా లేకపోతే మీ వెనకాల షాడో ఏంటి, లేకపోతే అసలు ప్రాబ్లం ఏంటి అన్నది ప్రెస్ ముందుకు వచ్చి చెప్పాలి. లేకపోతే ఆవిడ ఉన్న చైరు, ఆవిడ హైయెస్ట్ రోల్ అండి. సో ఖచ్చితంగా ఆవిడ స్త్రీశక్తిగా మారి మమ్మల్ని అందరినీ కలుపుకుని రండి, మన కార్పొరేషన్కి ఏం చేద్దామన్నది చెయ్యాలి తప్ప అయ్యో బయటికి వెళ్తుంటే అయ్యో ఒక లేడీకి ఇచ్చారు కాబట్టి ఎలా జరుగుతుందా, ఒక జెంట్స్కి ఇచ్చి ఉంటే చాలా బాగుండేదేమో అని పబ్లిక్లో ఒక రకమైన వస్తుంది. అలా అసలు ఏ రోజు కూడా మీరు నిస్సహాయ స్థితిలో ఉండొద్దు. సో ఖచ్చితంగా మీరు ఏం జరిగినా కూడా కార్పొరేషన్లో మీరే బాధ్యురాలు, because మీరే ఇప్పుడు సీఎం గారు చేస్తారండి, చీఫ్ ఎగ్జిక్యూటివ్ అన్న ఆయన, అదే చీఫ్ సెక్రటరీ అన్న ఆయన ఎగ్జిక్యూట్ చేస్తారు, మీరు నిర్ణయం తీసుకుంటారు, అటు కమిషనర్ గారు ఎగ్జిక్యూట్ చేస్తారు, ఇది లా. సో ఖచ్చితంగా ప్రతి దానికి కూడా మీరే కారణం. అలాగే నిన్న చెప్పారు పెన్షన్స్లో అంతా నేను ట్రాన్స్పరెన్సీగా చేశానని నిన్నేమో లెక్కలు తీసి మీ అందరికీ పేపర్లు కూడా చదవడం జరిగింది. సో ఆ పేపర్లు మరి ఆ రోజు ప్రెస్ వాళ్ళు, మరి నేను ఈరోజు మీ అందరి ముందు పెడుతున్నాను. సో ఇక్కడ మొన్న పెన్షన్స్ వచ్చినాయండి, 2000 పెన్షన్లు వచ్చినాయి. 2000 పెన్షన్లు అంతా కూడా అర్బన్ వరకే వచ్చినాయి. అర్బన్ వరకు వచ్చినప్పుడు అర్బన్ కాకుండా అర్బన్తో పాటు రూరల్ వార్డ్స్ కూడా పనిచేశారు. ఇది ఎందుకు పనిచేయారంటే lack of coordination between the MLA and the mayor. వాళ్ళిద్దరికీ కోఆర్డినేషన్ లేక అర్బన్లో వచ్చిన పెన్షన్లు రూరల్కి పనిచేశారు. ఆ పంచడం కూడా ఏంటి, టీడీపీ వైసీపీ అని వ్యత్యాసం చూపించారు ఇండిపెండెంట్ వార్డులను. ఎందుకు చూపించలేదంటే మీరు ఖచ్చితంగా చూస్తే ఆవిడ ఇన్ని ఇచ్చాం అన్ని ఇచ్చామని చెప్పి లెక్కలు ఇచ్చారు తప్ప అసలు ఎన్ని వార్డ్స్కి ఎన్ని పెన్షన్స్ ఎన్రోల్ అయినాయి అన్న మాట ఆవిడ ఎక్కడా కూడా ప్రస్తావనలోకి తీసుకురాలేదు. మీరు చూస్తే ఎక్స్ట్రీమ్ స్లమ్ వార్డ్స్ అండి 3, 4, ఈ 4వ వార్డులో వచ్చేటోడికి 102 పెన్షన్లు వస్తే అందులో 32 పెన్షన్లే ఓకే చేశారండి. అంటే 102 పెన్షన్లు 32 పెన్షన్లు ఓకే చేస్తారండి ఈవిడ. తర్వాత ఆవిడ మొన్న ఆవిడ నోటితోనే ఆవిడ 8th ward posh ward అని చెప్పి ఆవిడే చెప్పడం జరిగింది. మరి 8th వార్డులో మీ అందరికీ తెలుసు, దానవాయిపేట ప్రకాష్ నగర్లో మీకు స్లమ్ వార్డులు ఉండదు, మీకు ఎక్కువ పూరెస్ట్ ఆఫ్ the poor ఉండే వార్డ్స్ ఏవి అవి కాదు. సో అటువంటి వార్డులో 39 ఎన్రోల్ అయితే 37 ఇచ్చేసుకున్నారట. అంటే రెండే ఆపే. చాలా ఎస్సీ వార్డులు, బీసీ వార్డులు, ఇంత ఇబ్బంది పడే వార్డులు, మైనారిటీ వార్డులు ఉన్న వార్డులకి ఒక రకంగా కూడా ఏంటంటే మీకు పెన్షన్లు ఎవరికండి, పూరెస్ట్ ఆఫ్ the పూర్కి వెళ్ళాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ పెట్టినప్పుడు వాళ్ళు టీడీపీ కార్యకర్తలకు ఫేవర్గా చేసుకున్నారు. మీకు చాలా వార్డుల్లో ఏంటంటే భర్త ఉన్నా కూడా ఆ టీడీపీ కార్యకర్త అయితే పెన్షన్లు రాసేశారు. నేను ఖచ్చితంగా అలాంటి పెన్షన్లు కూడా నేను ప్రూవ్ చేస్తాను. మా వార్డులో 3 బిల్డింగ్లు ఉన్నాయండి. ఒక లేడీ ఆవిడ పెన్షన్ వచ్చేసింది, నేను ఆవిడ పేరు తీసేసాను, కానీ జన్మభూమి కమిటీ వాళ్ళు దాన్ని ఓకే చేయించారు. కానీ ఈ రకంగా మరి పెన్షన్లు ఎంతో ఎదురు చూసిన పెన్షన్లు ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు మేయర్ గారు నేను ట్రాన్స్పరెన్సీగా చేశాను, నేను ఎంతో బాగా చేశానని శభాష్ అనిపించుకోవడం ఏమాత్రం కరెక్ట్ కాదు. ప్రజలు చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్న 36వ వార్డులో ఒక ఆడవాడు వచ్చిందండి, ఆవిడకి 86 ఏళ్ళట. వాళ్ళ హస్బెండ్ కూడా లేచి పరిస్థితిలో లేడు, ఇద్దరికీ పెన్షన్ లేదు. అంటే మరి అటువంటి కేటగిరీలో ముందుగా పెన్షన్లు వస్తాయని తెలిసినప్పుడు ఎవరు అర్హులు, ఎవరు అసలు మాలో ఒక కార్పొరేటర్ ఫోన్ చేసి ఏంటి ఎవరు మీ వార్డులో అని చెప్పి మాలో మమ్మల్ని ఒకళ్ళు సంప్రదించడం కానీ ఏం చేయకుండా వాళ్ళు ఏకగ్రీవంగా చేసేసుకుని ఈరోజు చూస్తే స్లమ్ వార్డ్స్ ఉన్నాయండి, బర్రే కొండబాబు గారి వార్డు, ఈ అన్ని వార్డుల్లో కూడా మీకు 138 పెన్షన్లు అయితే మీకు 59 పెన్షన్లు ఆవిడ ఓకే చేసింది. అలాగే 49వ వార్డులో 134 పెన్షన్లు వస్తేనండి 32 పెన్షన్లు ఓకే చేసింది. మీరు 31వ వార్డు అండి, బాగా బీసీలు మైనారిటీలు మదన్ సింగ్పేట, అందులో 102 పెన్షన్లు అయితే 30 పెన్షన్లు ఆవిడ ఓకే చేసింది. అంటే ఏ రకంగా ఏ కేటగిరీలో ఆవిడ ఓకే చేసింది అన్నది తెలియట్లేదు. ఆవిడ మేయర్ అంటే టీడీపీకి ఏమి మేయర్ కాదండి, ఆవిడ రాజమండ్రికి మేయర్. ఆవిడ కూడా అన్ని డిసైడ్ అయ్యి ఏది మంచి ఏది చెడు అని చెప్పి ఆవిడ ముందుగా స్క్రూటినీ చేసుకుని పెన్షన్లు వస్తాయని తెలిసినప్పుడు ముందుగా మీటింగ్ పెట్టుకుని ఆవిడ చెయ్యాలి తప్ప ఇలాగా ఏంటి టీడీపీ కార్యకర్తలకు ఒకలాగా, మీకు అదే ycp ఇండిపెండెంట్లు అయితే ఒకలా చేయడం చాలా తప్పండి. ఇందులో ఈ పెన్షన్లో చాలా అవకతవకలు జరిగినాయి. చాలా మందికి టీడీపీ కార్యకర్తలకు రాయించేశారు తప్ప అందులో అర్హులైన వాళ్ళు మళ్ళీ రీవెరిఫై చేస్తే మీకు ఖచ్చితంగా ఇందులో మీకు తప్పులు దొరికితే నేను ఒకటే అడుగుతున్నాను, ఒకసారి రీవెరిఫై చేయండి మేడం. ఎందుకంటే చాలామంది ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు, పెన్షన్ కోసం ఏడుపులు ఏడుస్తున్నారు. సో అది ఆ ఉసురు ఊరికనే పోదు. సో ఖచ్చితంగా మీరు ఒకసారి రీవెరిఫై చేసి అర్హులు కాని వాళ్ళందరి విషయంలో కూడా సరైన నిర్ణయం తీసుకోకపోతే మేము ఖచ్చితంగా ధర్నాకు కూడా దిగుతాం. ఎందుకంటే పెన్షన్ల వాళ్ళు అందరూ కూడా వార్డుల్లోకి వెళ్తుంటే ఇళ్ళున్న వాళ్ళకి ఇచ్చారు, మా పరిస్థితి ఏంటని మమ్మల్ని కార్పొరేటర్లుగా ప్రతి కార్పొరేటర్ ఇబ్బంది పడుతున్నారు, మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. సో అర్హులైన వాళ్ళందరికీ కూడా ఒకసారి రీవెరిఫై చేసి పెన్షన్లు ఇవ్వాలని కోరుతున్నాం. అలాగే నేను ఇంకొక అంశం ఆవిడ ఎత్తడం జరిగింది. అప్పుడు కూడా నన్ను ఆల్రెడీ నేను
లాస్ట్ అంశం చెప్పనివ్వండి సార్, కాయి గారు, last.
last time master plan issue already madam గారు చెప్పడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మాస్టర్ ప్లాన్ మీలో ఒకళ్ళు ఎందుకు సైన్ అవ్వలేదని చెప్పి అడిగితే ఆవిడ 3 రకాలుగా ఆన్సర్ చెప్పారు. ఫస్ట్ ఆన్సర్ ఏంటంటే ఆల్రెడీ December 3 మొన్నే కదా అయింది, అప్పుడే కంగారే వచ్చిందని ఒకటి చెప్పారు. ఏంటి రెండోది ఏమని చెప్పారంటే మా కార్పొరేటర్లకు కొన్ని డౌట్స్ ఉన్నాయి అందుకని ఆపేమని చెప్పి చెప్తున్నారు. మూడోది ఆవిడ ఏమని చెప్పారంటే దాని మీద నేను ఆలోచిస్తున్నాను అని చెప్పడం జరిగింది. తర్వాత జన్మభూమి కమిటీ ప్రోగ్రామ్స్ అవడం వల్ల ఆపేము, అయినా అయిపోయింది సైన్ అంటున్నారు. అసలు నేను ఒకటే అడుగుతున్నానండి, కౌన్సిల్లో ఒకసారి ఆమోదం అయిపోయిన మాస్టర్ ప్లాను అసలు డిస్కషనే లేదు. మేము డిస్కషన్ పెట్టండి మేడం అని చెప్పి అడిగినా కూడా డిస్కషన్ లేకుండా ఏకగ్రీవకంగా చేసేసుకుని ఈరోజు ఆ మాస్టర్ ప్లాన్ మొన్నటిదాకా ఎందుకు తొక్కుపెట్టి ఉంచారు అంటే ఏం ఆశించి తొక్కుపెట్టి ఉంచారు? ఇప్పుడు మీరు ఇమీడియట్గా సైన్ చేయవలసిన మాస్టర్ ప్లాన్ ఇన్నాళ్ళు బట్టి ఏదో అక్కర్లేని సాకులు చెప్పి ఆపడం వల్ల దాని యొక్క ఉద్దేశం ఏంటి అన్నది కూడా ప్రజలు మీరు ఖచ్చితంగా తెలియజేయాలి. ఆ రోజు మాస్టర్ ప్లాన్లో మీ అందరికీ తెలుసు బస్ రూట్లు ఎలా వెళ్ళాలి, ఏంటి ఇంటర్నల్ రోడ్స్ ఎలా ఇవ్వాలని చెప్పి నేను లెటర్ పెడితే నేను కౌన్సిల్లో అడిగితే అందరూ లేచి నవ్వేశారు. ఈ రోజు అందరూ నవ్వి ఈరోజు ఏంటి ఆ బస్ రూట్కి నన్ను ఒక మెంబర్ కింద పిలవలేదని ఆవిడ బాధపడుతున్నారు. ఆ రోజు నేను పెట్టిన లెటర్కి మాస్టర్ ప్లాన్లో కనుక ఆవిడ ఇంక్లూడ్ చేస్తుంటే ఆవిడతో పాటు తోటి కార్పొరేటర్లు అందరూ కూడా డిస్కషన్లో పాల్గొన్నారు కదా. Because Rajahmundry రోడ్లు అన్ని ఇరుకు రోడ్లు, మాస్టర్ ప్లాన్లో ఆ రోజే ఇంక్లూడ్ చేయాలి ఏ రోడ్లో, ఎందుకంటే మీకు 40 ఫీట్ రోడ్లో 2 రో ఏంటి 2 బస్సెస్ ఎటు ఒకసారి వెళ్ళవు కాబట్టి ఇంపార్టెంట్ రోడ్స్ ఏంటి అన్న డిస్కషన్ కూడా ఆవిడ త్రోవ ఇవ్వలేదు. అంత హడావుడిగా అద్రాభద్రాగా చేసిన మాస్టర్ ప్లాన్ మరి ఏ ఉద్దేశం మీద ఆవిడ ఆపారన్నది మరి ప్రజలందరికీ కూడా ఆవిడ తెలియచేయాలి. ఇలాగా మీరు ఎన్ని అంశాలు చూస్తే మొన్న ఎజెండా, ఇంక ఎజెండా అయితే మాకు ఇప్పుడు కౌన్సిల్ సమావేశానికి వెళ్ళాలా మానాలా అని అర్థం అవ్వట్లేదు. ఆవిడ నిన్న మీ అందరికీ చెప్పారు 9 అంశాలతో నేను రెడీ చేస్తే 13 అంశాలు వచ్చింది, అసలు ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదని. ఇది ఎక్కడ కూడా అండి, కౌన్సిల్కి ఎందుకు వెళ్తాం? కౌన్సిల్ అన్నది ఆవిడ చైర్పర్సన్, ఆవిడ మెయిన్. సో ఆవిడకి తెలియకుండా జరుగుతుంటే ఇప్పుడు కార్పొరేటర్లుగా అధికారులు ఆవిడ మాట వినకపోతే రేపు మేము కౌన్సిల్లో ఎవరు చెప్పుకోవాలి మా మొర?
మాకు అర్థం అవ్వట్లేదు. మరి ఆ 9 అంశాలు ఆవిడేంటో ఈ 13 అంశాలు ఏంటన్నది మాకైతే అర్థం అవ్వట్లేదు. మరి ఇప్పుడు రేపు 9 అంశాలు చర్చ జరుగుతుందా లేకపోతే 13 అంశాలు ఆవిడ చర్చ పెట్టిస్తారా అన్నది మరి మీ ద్వారా మాకు తెలియజేస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కౌన్సిల్ని కించపరిచినట్టు ఉంది కానీ నాకైతే కనిపిస్తుందండి. మీరు ఖచ్చితంగా, ఎందుకంటే మీరు చైర్పర్సన్ కాబట్టి మీరు చెప్పాలి ఈ అంశాలు ప్రజా సమస్యలు. కానీ ఆ ఎజెండా చూస్తే ఎప్పుడూ కూడా ఏంటి రాటిఫికేషను, జీతాలు పెంచాం లేకపోతే జీతాలు తగ్గించాము అన్నది తప్ప ఇప్పుడు ప్రజా సమస్యలు ఎన్నో ఉన్నాయండి రాజమండ్రిలో, అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. కానీ ఆ సమస్యలు ఏది కూడా ప్రస్తావనలోకి రావట్లేదు. మీరు చూస్తే.